సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మనకు మార్కెట్లో యూరియా డిఏపి బదులుగా నానో యూరియా, నానో DAP అని, తర్వాత ఇంకా జెల్ టెక్నాలజీలో వేరే నానో మందులు రావడం జరిగింది కదా. అవి రైతులకు అంటే నేను అంతకుముందు వీడియోలో ఏం చెప్పానంటే పురుగు మందుల్లో లేదా దోమ మందుల్లో లేదా తెగుళ్ళ మందుల్లో అవి కలుస్తాయని చెప్పా కదండి. అవి కలుస్తాయో లేదో మీకు ప్రాక్టికల్గా చూపిద్దామని ఈ వీడియో తయారు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు, మనం రెగ్యులర్గా వాడేటువంటి కెమికల్స్ ఏమైతే ఉన్నాయో వాటినే మనం నానో యూరియా కానీ, నానో డిఏపితో కానీ, లేదా ఇతర జెల్ టెక్నాలజీతో సంబంధించినటువంటి వాటితో కలిపి పిచికారీ చేయొచ్చా లేదా, ఆ మందులు కలిస్తే ఇరిగిపోతాయా లేదా అనేది మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు, ఈ వీడియోలో నేను మందులు ఏమేమి ఈ నానో యూరియా, నానో DAP తర్వాత నానో జెల్ టెక్నాలజీతో కలుస్తున్నాయో అవన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఫస్ట్ ఈ కొరాజన్ అనే మందు కలుపుతున్నా అండి. కొరాజన్ టెక్నికల్ కొరాజన్ కలిపాను. నెక్స్ట్ ఇది ఇది ట్రేసర్ టెక్నికల్ అండి. ట్రేసర్ ట్రేసర్ కలిపాను. ఇప్పుడు ఇది మూడోది వచ్చేసి దీంట్లో కొరాజను, నోవాల్యూరాన్ అంటే రిమోను, ప్రొక్లైమ్ మూడు కలిసి ఉన్నాయి. ఇది కలుపుతున్నా. ఇది వచ్చేసి ఈ ప్రొఫ్నోఫాస్ సైపర్మిత్రిన్ అండి. ఇది సి క్లోరో ఫిఫ్టీ ఈసీ. తర్వాత ఇది మిథాక్సీ ఫినజైడ్ అండి. ఇది కొత్త టెక్నికల్. ఇది వచ్చేసి ఎమామెక్టిన్ బెంజైడ్ అంటే ప్రొక్లైమ్ అంటాం కదా, అది సేమియా లాగా ఉంటుంది. ఇట్లా అన్నీ కలిపి పెట్టానండి. ఒక్కొక్క టెక్నికల్ ఏదైతే ఉందో అన్నీ కలిపి అట్లా ఉంచాను. మీకు ఈ వీటన్నిటిని ఒకసారి పుల్లతో తిప్పిన తర్వాత దాంట్లో నేను ఈ నానో యూరియా వేసి మీకు చూపిస్తాను. అప్పుడు ఈ నానో యూరియా అనేది ఈ పురుగు మందులతో కలిసిందా లేదా అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు ఈ కొరాజన్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని మంచిగా కలియబెడుతున్నా. తర్వాత ఇది ట్రేసర్ టెక్నికల్, దీన్ని కూడా కలియబెడుతున్నా.
తర్వాత ఇది కొరాజెను, ఎమామెక్టిను, రిమోను మూడు కలిసిందండి ఇది. అది కూడా కలియబెడుతున్నా మంచిగా నీళ్ళల్లో. తర్వాత ఇది ప్రొఫెనోపాస్ సైపర్మిత్రిన్ అండి ఇది. తర్వాత ఇది క్లోరో క్లోరోను కూడా కలియబెట్టా. తర్వాత ఇది మిథాక్సిఫెనజైడ్ అనే రసాయన మిశ్రమము. లాస్ట్కు ఈ సేమియాలు ఉన్నదండి ఎమామెక్టిన్ బెంజోయేట్. ఇప్పుడు ఇప్పుడు ఇది నానో యూరియా అండి. ఈ నానో యూరియాని నేను అన్ని రసాయన మిశ్రమాల్లో కలుపుతున్నా చూడండి. ఫస్ట్ ఈ కొరాజన్ దాంట్లో మూడు నాలుగు చుక్కలు వేసాను. తర్వాత ఇది ట్రేసర్ టెక్నికల్ స్పైనోసాడ్ నాలుగు చుక్కలు వేసాను. కొరాజను, రిమాను, ఎమామెక్టిన్ మూడు కలిసింది, దాంట్లో కూడా నానో యూరియా వేస్తున్నా. ఒకటి రెండు మూడు నాలుగు చుక్కలు వేసాను. తర్వాత ఇది వచ్చేసి ప్రొఫెనోపాస్ సైపర్మిత్రిన్ అండి, దీంట్లో కూడా వేసా. తర్వాత ఇది వచ్చేసి క్లోరో ఫిఫ్టీ ఈసీదండి, దాంట్లో వేసాను. తర్వాత ఇది మిథాక్సిఫినజైడ్ ఐదు చుక్కలు వేసాను. లాస్ట్కి వచ్చేసి ఇది మన ఎమామెక్టిన్ బెంజోయేట్ అన్నిట్లలో వేసాను. ఇప్పుడు మీకు ఈ మందు ఈ మందును అన్నిట్లలో వేసిన కదా, ఇప్పుడు కర్రపుల్లతో తిప్పుతున్నా చూడండి. చూడండి అన్నిట్లలో ఈ మందు కలిసిందండి, దేంట్లో కూడా విరిగిపోలేదు నానో యూరియా అనేది. ఇంకొక విషయం ఇక్కడ రైతులు గమనించాల్సింది ఏంటంటే, నేను ఈ కర్రపుల్లను అన్ని రసాయన మిశ్రమాల్లోకి వాడుతున్నా. మీరు అదే కర్రపుల్లను వాడుతున్నా, అన్నిట్లలో కూడా నానో యూరియా కలిపాను, ఏది కూడా ఇరిగిపోలేదు. మీకు దగ్గర నుంచి కూడా నేను వీడియో చూపిస్తాను, మీరు జాగ్రత్తగా గమనించండి. నేను అన్ని రసాయన మిశ్రమాలు నానో యూరియాతో కలిపాను. ఇదిగోండి, ఇది నానో యూరియా. ఎక్కడ కూడా ఏ మందు ఇరిగిపోలేదు, అన్నీ మంచిగానే ఉన్నాయి. నేను ఇంకోటి ఏంటంటే నానో DAP కూడా వీటిల్లో కలిపి చూస్తాను.
ఇవన్నీ ఈ కెమికల్స్ అన్నిటితోటి మనకు నానో యూరియా కలిసిందనమాట. ఇవి పురుగు మందులు. ఇది దీంట్లో కనబడదు, కాకపోతే ఇది కొరాజన్ అండి, క్లోరాంత్రానిలిప్రోల్ అని ఉంటుంది. ఇది నానో DAP అండి. ఈ నానో డిఏపిని కూడా పురుగు మందులు ఏమైతే ఉన్నాయో అంతకుముందు వీటిల్లో నేను నానో యూరియా కలిపాను, దాంట్లో మళ్ళీ నానో DAP కూడా కలుపుకున్నాను. అంటే మందు విరుగుతుందో లేదో మీరు చెక్ చేయండి. ఇది ఫస్ట్ది, ఇది కొరాజన్ టెక్నికల్. ఇది రెండోది వచ్చేసి ట్రేసర్ టెక్నికల్, స్పైనోసాడ్ ఉంటుంది మందు. మూడోది వచ్చేసి కొరాజను, రిమాను, తర్వాత ప్రొక్లైము మూడు కలిసింది. నాలుగోది వచ్చేసి ప్రొఫెనోఫాస్ సైపర్మిత్రిన్ అండి. ఐదోది వచ్చేసి క్లోరో ఫిఫ్టీ ఈసీ. ఆరోది వచ్చేసి మెథాక్సిఫినజైడ్. ఇక చివరగా ఎమమెక్టిన్ బెంజోయేట్. ఇప్పుడు దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో నానో యూరియా, నానో DAP రెండు మిక్సింగ్ అయినాయండి. మీకు ఆ మందు విరిగింది లేనిది కూడా మీకు చూపిస్తాను నేను. ఇంకా కలియబెట్టలేదు, కలియబెడతా. దీనికి కూడా ఒకటే పుల్ల వాడే అండి. అంటే అన్ని మిశ్రమాలలో కలిసి వచ్చింది కదా ఈ పుల్ల, అయినా కానీ విరిగిందో లేదో మీరు మందు విరిగిందా లేదా అనేది మీరు గమనించవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్క రసాయన మిశ్రమంలో మీకు నానో DAP అనేది కలిపాను. అంతకుముందు నానో యూరియా కూడా కలిపాను. నానో యూరియా కలిపినప్పుడు మందులేమి విరిగిపోలేదు. ఇప్పుడు నానో DAP కూడా నానో యూరియా కలిపిన దాంట్లోనే కలిపినాను, అయినా కానీ మందులు ఏవి ఇరిగిపోలేదు. ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి, ఏ మందు కూడా విరిగిపోలేదండి. కొరాజన్ కలిపింది కానీ, ఎమామెక్టిన్ కలిపింది కానీ, క్లోరో కలిపింది కానీ, ప్రొఫనో సైపర్ కలిపింది కానీ, ఇంకా కొరాజను, రిమాను, తర్వాత ఎమామెక్టిన్ కలిసింది, ఇలాంటివన్నీ కూడా మనకు నానో యూరియా, నానో DAP తోటి మంచిగా కలిసిపోయాయండి. ఏది కూడా ఇరిగిపోలేదు. కాబట్టి రైస్ సోదరులు ఏదన్నా పురుగు మందు పిచికారీ చేసుకునేటప్పుడు నానో యూరియా మరియు నానో DAP రెండు కలిపి పిచికారీ చేసుకోవచ్చు, లేదా నానో యూరియా అయినా కలిపి పిచికారీ చేసుకోవచ్చు, లేదా నానో DAP అయినా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. మందులైతే ఏది విరిగిపోలేదండి.
ఇప్పుడు వీటి వీటిల్లో అంటే నానో DAP, నానో యూరియా కలిపిన వాటిల్లో ఇప్పుడు నానో టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ జెల్ ఉంది కదండి, తొమ్మిది నలభై తొమ్మిది. దీంట్లో కూడా మీకు అంతకుముందు చెప్పినట్టు తొమ్మిది శాతం నత్రజని, నలభై శాతం భాస్వరము, తొమ్మిది శాతం పొటాషు, వాటితో పాటుగా ఈ పోషకాలు ఉంటాయి. Boron, manganese, molybdenum, iron, copper, zinc, ఇవన్నీ పార్ట్స్ పర్ మిలియన్ అంటే నానో రూపంలో ఉంటాయి. వాటిని కూడా మీకు దీంట్లో కలిపి చూపిస్తాను అండి. ఈ విధంగా మొత్తం కలిపానండి. అంటే దీంట్లో ఇప్పుడు మీరు నిశితంగా పరిశీలించినట్లయితే మూడు రకాలు, ఇది నానో యూరియా, నానో డిఏపితో పాటు ఈ జెల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి తొమ్మిది నలభై తొమ్మిది చూడండి. ఇప్పుడు అన్నీ కలుపుతున్నా చూడండి, ఏ మందు కూడా విరిగిపోలేదు చూడండి. ఇది కొంచెం తేడా వచ్చినట్టుందండి. అంటే అది వచ్చేసి మనకు మిథాక్సీ ఫినజైడ్, ఇది మిథాక్సీ ఫినజైడ్, మిథాక్సీ ఫినజైడ్లో ఆ మూడు కలవలేదు మందులు. ఈ మందు విరిగిపోయిందండి, మీరు గమనించండి. మిథాక్సీ ఫెనజైడ్ కలిపింది విరిగిపోయింది. అంటే నానో యూరియా, నానో DAP అందులో కలిసింది. కానీ ఈ జెల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి తొమ్మిది నలభై తొమ్మిది అనేది ఈ మందుల్లో మిథాక్సిఫెనజైల్లో కలవలేదు. సో ఇది కొంచెం ఇది ఒక్కటే ఫెయిల్ అయిందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులు. ఇప్పుడు దీంట్లో నేను ఈ పంక్ పదహారు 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 అనే జెల్ టెక్నాలజీ ఉంది కదండి, అది కలుపుతున్నాను, మీరు గమనించండి.
సో ఇట్లా అన్నిట్లలో కలిపాను. అన్నిట్లలో కలిసింది. ఈ మిథాక్సీ ఫెనజైడ్ దాంట్లోనే కలవలేదు. అయితే నానో యూరియా, నానో DAP లేకుండా ఈ మిథాక్సీ ఫెనజైడ్లో సపరేట్గా మనం కలిపినట్లయితే అది కలుస్తుందండి. అది కూడా చెక్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు నేను ఈ మిథాక్సీ ఫినజైడ్ ఉంది కదండి, దాన్ని నీళ్ళలో కలుపుతాను. ఇదిగోండి, ఇది కొత్తగా తీసుకున్న సీజ్ మూత. ఇప్పుడు దాంట్లో ఈ జెల్ టెక్నాలజీకి సంబంధించినటువంటిది వేసాను. పదహారు పదహారు జెల్లు వేసాను. తర్వాత దీంట్లో నైన్ ఫార్టీ నైన్ జెల్ వేసాను. ఇది ఇందాక ఈ పుల్ల కలిపిన కాబట్టి అది విరిగింది కాబట్టి రివర్స్లో కలుపుతున్నా అండి. చూడండి, ఇది విరిగిపోలే మందు, అట్నే ఇది కూడా విరిగిపోలే. ఇది ఓన్లీ మిథాక్సిఫినజైడ్ సపరేట్గా కలిపింది. నానో యూరియా, నానో DAP, తర్వాత జెల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి తొమ్మిది నలభై తొమ్మిది లేదా పదహారు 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 అవి తెగుళ్ళ మందుల్లో కలుస్తాయో లేదో చూద్దామండి. ఈ ఫస్ట్ ఇది వచ్చేసి నేను ఈ కార్బెండిజం మ్యాంకోజెబ్ కాంబినేషను నీళ్ళల్లో కలిపా, అన్నిట్లలో నీళ్లు పోసా. తర్వాత ఇది వచ్చేసి ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ అండి, ఇది కాపర్ ఆక్సీ క్లోరైడ్. తర్వాత మూడో దాంట్లో నేను ఇన్ఫినిటో వేస్తున్నా.
ఇన్ఫినిటో వేసా అండి, బేయర్ వాళ్ళది. నాలుగవది వచ్చేసి జిలోరా. తర్వాత ఇది కస్టోడియా అండి. ఆరవది వచ్చేసి ఇది పట్నీ టాప్, అంటే గెలీలియో సెన్సా అంటారు కదా అది. ఏడోది ఇది సుదర్శన్ వాళ్ళ త్రిపుల్ స్టార్ అండి. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయి, థైఫెనట్ మిథాల్, థయామిథాక్సమ్, తర్వాత ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే నాటివోకి సంబంధించింది కూడా ఉంటుంది. ఇవన్నీ మంచిగా కలియబెడుతున్నా అండి తెగుళ్ళ మందులు. ఇది సాఫ్ట్ టెక్నికల్ కార్బెండిజం మ్యాంకోజెబ్. ఇది వచ్చేసి కాపరాక్సి క్లోరైడ్. ఇది వచ్చేసి ఇన్ఫినిటో బేయర్ వాళ్ళది. ఇది వచ్చేసి జిలోరా. ఇది వచ్చేసి గెలీలియో సెన్సా అంటారు కదా, పత్ని టాప్ కంగ్రాట్స్ వాళ్ళది. ఇప్పుడు ఇది కలిపేది సుదర్శన్ వాళ్ళది త్రిబుల్ స్టార్ అండి. ఇది అదామా వాళ్ళది కస్టోడియా. ఇప్పుడు మీరు నిశ్చితంగా గమనించండి, ప్రతి ఒక్క దాంట్లో నానో యూరియా వేసుకుంటూ వెళ్తున్నా నేను. ఇది కాపరాక్సి క్లోరైడ్లో వేసాయండి. తర్వాత సాఫ్ట్ టెక్నికల్ అంటే కార్బెండిజం మ్యాంకోజెబ్. మూడోది బేర్ వాళ్ళది ఇన్ఫినిటో. నాలుగవది వచ్చేసి జిలోరా. ఐదవది గెలీలియో సెన్సార్ టెక్నికల్ కంగ్రాట్స్ వాళ్ళది పత్ని టాప్. ఇది ఈ గులాబీ రంగులో ఉన్నది సుదర్శన్ వాళ్ళది త్రిబుల్ స్టారు. ఇది అదామా వాళ్ళది కస్టోడియా. ఇప్పుడు అన్నిట్లలో కూడా నేను ఈ నానో యూరియా వేసాను అండి. నానో యూరియా వేసిన తర్వాత మీకు చూడండి కలియబెడుతున్నా. కాపరాక్సి క్లోరైడ్ది ఏం కాలేదు, సాఫ్ట్ టెక్నికల్ ఏమీ కాలేదు, ఇన్ఫినిటో ఏమీ కాలేదు, అంటే కలిసిపోయింది మందు. తర్వాత జిలోరా ఏమీ కాలేదు, గెలీలియో సెన్సార్కి సంబంధించింది అంటే కంగ్రాట్స్ వాళ్ళది పట్నీ టాప్ ఏం కాలేదు, సుదర్శన్ వాళ్ళ త్రిబుల్ స్టార్ దీంట్లో మూడు రకాల మందులు ఉన్నాయి, దీనికి కూడా ఏమీ కాలేదు. తర్వాత అదమా వాళ్ళది కస్టోడియా, దీనికి కూడా ఏమీ కాలేదు. మందులు నానో యూరియా తర్వాత ఈ తెగుళ్ళ మందులు మంచిగా కలిసిపోయాయి. ఇప్పుడు వీటిల్లో నేను నానో DAP వేస్తాను. DAP వేస్తున్నా చూడండి, నానో DAP.
కాపరాక్సి క్లోరైడ్లో వేసాను, సో సాఫ్ట్ టెక్నికల్లో వేసాను, ఇన్ఫినిటీలో వేసాను, జెలారాలో వేసాను, తర్వాత గెలీలియో సెన్సాలో వేశాను, తర్వాత సుదర్శన్ వాళ్ళ త్రిబుల్ స్టార్లో వేశాను, కస్టోడియాలో వేశాను. మళ్ళీ కలియా పెడుతున్నాం చూడండి. ఇది కస్టోడియా అండి. ఇది కస్టోడియాలో నానో DAP నానో యూరియా రెండు ఉన్నాయి. ఈ సుదర్శన్ వాళ్ళ త్రిబుల్ స్టారు, దీంట్లో మూడు రకాల మందులు, తర్వాత నానో యూరియా ఉంది, నానో DAP ఉంది, ఇరిగిపోలేదు. ఇది వచ్చేసి గెలీలియో సెన్సార్ టెక్నికల్ పత్ని టాప్ కంగ్రాట్స్ వాళ్ళది. తర్వాత ఇది జిలోరా, ఇది కూడా విరిగిపోలేదు చూడండి. ఇది ఇన్ఫినిటో బేయర్ వాళ్ళది. తర్వాత ఇది సాఫ్ట్ టెక్నికల్ కార్బెండిజం మ్యాంకోజెబ్ది. ఇది వచ్చేసి లాస్ట్ది కాపరాక్సీ క్లోరైడ్ అండి. దీంట్లో నానో యూరియా నానో DAP మంచి కలిసినాయి, విరిగిపోలేదు మందులు. మీరు నిశ్చితంగా గమనించినట్లయితే కార్బెండిజం మ్యాంకోజెబ్ కలిపిన దాంట్లో అంటే నానో యూరియా నానో DAP ఉంది కాబట్టి మనకు ఈ తొమ్మిది నలభై తొమ్మిది జెల్ కలిపితే విరిగిపోయిందండి. అదే కార్బెండిజం మ్యాంకోజెబ్తో పాటుగా ఓన్లీ తొమ్మిది నలభై తొమ్మిది కలిపితే విరిగిపోదండి మందు. తర్వాత ఇది ఇన్ఫినిటో, ఇన్ఫినిటోలో కూడా మందు విరిగిపోయిందండి. ఏది తొమ్మిది నలభై తొమ్మిది జెల్ కలిపితే. అదే ఇన్ఫినిటోను తొమ్మిది నలభై తొమ్మిది జెల్ కలుపుకుంటే అవి రెండు కలుస్తాయి. జెలోరాలో విరగలేదు, కస్టోడియాలో విరగలేదు, తర్వాత సుదర్శనంలో త్రిబుల్ స్టార్లో మందు విరగలేదు. ఈ పత్ని టాప్ అంటే గెలీలియో సెన్సాలో విరిగిపోయింది. గెలీలియో సెన్సా తొమ్మిది నలభై తొమ్మిది కలిపితే విరగదు, కాపరాక్సీ క్లోరైడ్లో కూడా విరగలేదండి. సో ఈ రైతులు ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలండి. అంటే తెగుళ్ళ మందుల్లో ఈ నానో యూరియా, నానో DAP, ఈ జెల్ నానో టెక్నాలజీ కలుస్తాయని చూ మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా కలిపి చూపించండి. సో ఇప్పుడు వచ్చేసి మనం దోమ మందులకు సంబంధించిన వాటిల్లో నానో యూరియా, నానో DAP కలుస్తుందో లేదో తెలుసుకుందామండి. దోమ మందులకు సంబంధించి రైతు సోదరులందరికీ సుపరిచితమైన ఏంటంటే ఈ పెగాసస్ టెక్నికల్ అంటే డయాఫెంతూరియాను, తర్వాత ఉలాలా టెక్నికల్, తర్వాత రిజెంట్ టెక్నికల్, వాటితో పాటుగా బెనెవియా, తర్వాత బ్రోఫ్రియా, ఎలెక్టో ఇలాంటి అన్నీ దోమజాతికి ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఇది కలుస్తలేదో చెక్ చేద్దాం. ప్రస్తుతానికి నా దగ్గర రిజెంట్ టెక్నికల్, ఉలాలా టెక్నికల్, తర్వాత పెగాసస్ డయాపెంతూరియన్ టెక్నికల్, బెనివే ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఈ నానో యూరియా, నానో DAP కలుపుతున్నా. ఇది బెనివియా అండి. ఇది వచ్చేసి పెగాసస్ టెక్నికల్, ఇది వచ్చేసి మన ఫిప్రోనిలు ఫ్లోనికామిడ్ అంటే ఉలాలా రిజెంట్ టెక్నికల్. వీటిల్లో ఇప్పుడు నేను నానో యూరియా వేస్తున్నా.
చూడండి, మూడిట్లలో కూడా వేశాను నేను. ఇప్పుడు కలియబెడుతున్నా. ప్రెజెంట్ పులాలా టెక్నికల్లో మందు విరిగిపోలేదండి. అదేవిధంగా పెగాసస్ టెక్నికల్ అంటే డయాఫెంథోరిన్లో కూడా విరిగిపోలేదు, బెనివియాలో కూడా విరిగిపోలేదు. ఇప్పుడు దీంట్లో నేను నానో DAP కూడా వేస్తున్నా. మూడిట్లలో నానో DAP వేశాను. ఇది వేరే పుల్ల వాడుతున్నాను. చూడండి, ఇది కూడా మందు విరిగిపోలేదు. అంటే ఇక్కడ రైస్ సోదరులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నానో యూరియా, నానో DAP అనేది తెగుళ్ళ మందుతో కానీ, పురుగు మందుతో కానీ, లేదా దోమ మందులతో కానీ కలిపి పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ నానో టెక్నాలజీది అయినటువంటి తొమ్మిది నలభై తొమ్మిది కూడా ఇందులో కలుపుతున్నా అండి. ఇవి ఇప్పుడు ఆ తొమ్మిది నలభై తొమ్మిది కలిపా కదండి. చూడండి, ఈ బెనివియాలో కూడా విరిగిపోలేదు, అదేవిధంగా పెగాసస్ టెక్నికల్లో విరిగిపోలేదు, రిజెంట్ పులాలా టెక్నికల్లో కూడా ఇది విరిగిపోలేదు. ఇక్కడ అంటే ఈ మూడు కలిసినవి కూడా మంచిగానే ఉన్నాయి. కెమెరా జూమ్ చేసి చూడండి, మీకు ఏ ఒక్క మందు కూడా విరిగిపోలేదు. అంటే నానో యూరియా, నానో DAP, దాంతోపాటుగా ఈ నానో తొమ్మిది నలభై తొమ్మిదిలో ఈ మూడు మందులు కూడా మంచిగా రసాయన మిశ్రమం కలిసిపోయిందండి. కాబట్టి రైస్ సోదరులు మీ పంటలో పిచికారీ చేసుకునేటప్పుడు ధైర్యంగా ఇట్లా కాంబినేషన్లు సెట్ చేసుకొని పిచికారీ చేసుకోవచ్చు. నానో DAP, నానో యూరియా ఈ జెల్ టెక్నాలజీకి సంబంధించినటువంటివి తెగుళ్ళ మందులు, పురుగు మందులు, తర్వాత దోమజాతికి సంబంధించిన మందుల్లో కలిపి పిచికారీ చేసుకోవచ్చు.